నమస్కారం, దివిటి మీడియాకు స్వాగతం. ఎర్రగా నిగనిగలాడుతూ కనిపిస్తున్న ఈ పండు పేరే స్వర్గఫలం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కొత్తగూడెంలోని ప్రకాశం స్టేడియంలో నిర్వహించిన వ్యవసాయ exhibition లో ఈ స్వర్గఫలం అందరిలోనూ ఆసక్తి రేకెత్తించింది. అశ్వరావుపేట ప్రాంతంలో తొలిసారిగా పండిస్తున్న ఈ స్వర్గఫలం గురించిన వివరాలను ఆ ప్రాంతానికి చెందిన రైతు ప్రతినిధి వెంకట్ జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, సందర్శకులకు వివరించారు. ఎన్నో మంచి గుణాలున్న ఈ స్వర్గఫలం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని చెప్తున్నారు. ఈ ఫలం గురించిన పూర్తి వివరాలు, సాగు విధానం, ఎక్కడ మొక్కలు లభిస్తాయనే తదితర అన్ని వివరాలు వెంకట్ మాటల్లోనే మీరు వినండి.
ఓకే, అందరికీ నమస్కారం అండి. మరి మొట్టమొదటిసారిగా థాయిలాండ్, మలేషియా, చైనాలో పండే కొత్త రకమైన ఫ్రూట్ని మనం ఇండియాలో ఫస్ట్ టైం మనం మన తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా పండిస్తున్నాము మేము. దీన్ని గ్యాక్ ఫ్రూట్ అంటారు, తెలుగులో దీన్ని స్వర్గఫలం అంటారు. ఇది చాలా హైయెస్ట్ medicinal ఫ్రూట్ వాల్యూస్ ఉన్న ఫ్రూట్ అండి. ఇది ఆన్లైన్లో కూడా చాలా ఎక్కువ రేట్ ఉంది మనకి. ఇది కేజీ పర్ కేజీకి రెండు కాయలు వస్తాయి. కేజీ fruits వెయ్యి నుండి పదిహేను వందలు రేటు ధర పలుకుతుంది. ఇది రైతులు కనుక ఇది పెట్టుకుంటే చాలా మంచి ఆదాయం పొందొచ్చు. దీన్ని మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. అంటే మొట్టమొదటిసారిగా ఇది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాక్చువల్గా ఇంకా మొదటిసారిగా ఇది గ్రీన్ కలర్ ఉంటుంది. గ్రీన్ కలరు అలాగే ఎల్లో కలర్ ఉన్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం దీన్ని కూరగా వాడుకోవచ్చు, వెజిటబుల్గా కర్రీగా వాడుకోవచ్చు అనమాట. సో దీని తర్వాత ఇది ఆరెంజ్ వస్తుంది. ఆరెంజ్ నుంచి ఫైనల్గా ఇలాగా రెడ్ కలర్లో మనకి ఫైనల్ స్టేజ్లో ఈ విధంగా రెడ్ కలర్ వస్తుంది. మామిడి పండు ఏ విధంగా అయితే ముగ్గుతుందో అట్లాగా మెత్తగా అవుతుంది. దీన్ని మనం జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని మధ్యలో కట్ చేస్తే మనకి లోపల ఇట్లాగా గుజ్జు ఉంటుంది. సో ఈ గుజ్జుని ఈ సీడ్స్తో కలిపి మనం జ్యూస్ చేసుకున్నప్పుడు లెమన్ యాడ్ చేసి మనం జ్యూస్ చేయాలి. చేసినప్పుడు చాలా మంచి మ్యాంగో అండ్ కర్బూజా ఫ్లేవర్లో మంచిగా ఉంటుంది. ఇది ముఖ్యంగా స్కిన్ కేర్కి, బ్యూటీ కేర్ కోసం దీన్ని వాడతారు. ఎక్కువ సెలబ్రిటీస్ దీన్ని వాడతారు, అందుకనే దీన్ని సెలబ్రిటీ ఫ్రూట్ అని కూడా అంటారు, స్వర్గఫలం అంటారు అందుకే తెలుగులో. అదేవిధంగా దీంట్లో దీన్ని రెడ్ కలర్లో ఉండేది లైకోపిన్ అంటారు దీన్ని. ఇది మిగిలిన fruits కంటే దీంట్లో డెబ్బై రెట్లు ఎక్కువ లైకోపిన్ ఉంటుంది. ఈ లైకోపిన్ అనేది cancer కి బెస్ట్గా మెడిసిన్గా పనిచేస్తుంది. ఈ రెడ్ కలర్లో ఉన్న ఈ దీన్ని ఎండబెట్టి పౌడర్ చేసి దాన్ని ఫార్మా కంపెనీలు పౌడర్గా వాళ్ళు తీసుకుంటారనమాట. దాని నుంచి ఆ పౌడర్ నుంచి లైకోపిన్ ట్యాబ్లెట్లు అంటే cancer కోసం తగ్గడానికి లైకోపిన్ ట్యాబ్లెట్స్ తయారు చేస్తారు. ఈ ఈ పౌడర్ కే కేవలం ఒక కేజీ పాతిక వేలు ఉందండి మీరు ఆన్లైన్లో మీరు చూసినట్టుగైతే. అదేవిధంగా బీటా కెరోటిన్ అని ఉంటుంది, క్యారెట్లో బీటా కెరోటిన్ ఉంటుంది. ఆ బీటా కెరోటిన్ దీంట్లో క్యారెట్ కంటే పది రెట్లు ఎక్కువ దీంట్లో ఉంటుంది. అంటే క్యారెట్ కంటే పది రెట్లు ఎక్కువ ఇది కంటి చూపుకి మంచిది. అదేవిధంగా ఇప్పుడు మనకి లైక్ విటమిన్ సి అండి. విటమిన్ సి కూడా దీంట్లో నలభై రెట్లు ఎక్కువ ఉంటుంది మిగిలిన fruits కంటే. ఆరెంజ్లో కంటే దీంట్లో నలభై రెట్లు ఎక్కువ ఎక్కువగా విటమిన్ సి ఉండడం వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. సో ఈ విధంగా అలా అదేవిధంగా దీంట్లో మంచి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో వాటి వల్ల మనకి గుండె జబ్బులు కూడా ఎక్కువగా దీన్ని వినియోగించుకోవచ్చు. సో ఈ విధంగా చూస్తే చాలా చాలా రకాల health బెనిఫిట్స్ ఉన్నాయి దీన్ని. సో మొట్టమొదటిసారిగా మన మన ఇండియాలో కేరళలో మాత్రమే పండిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంకా ఎక్కువ మంది రైతులు ఆసక్తి గలవారు సంప్రదిస్తే నా phone number double seven triple nine triple one seven four నా ఫోన్ నెంబరు. సో నా పేరు వెంకట్ అండి. సో నన్ను కన్సల్ట్ చేస్తే వాళ్ళకి మొక్కలు కూడా నేను ఇస్తాను. అడ్రస్ సో మాకు అశ్వారావుపేట దగ్గరలో ఉంటుంది. సో ఇది క్రేపర్ ప్లాంట్ అండి. ఇది తీగ మొక్క. మనం దీన్ని పందిరెక్కించాలి. సో కంపల్సరీగా దీనికి మేల్ ఫీమేల్ పెట్టుకోవాలన్నమాట. సో ఆ విధంగా పెడితే మనకి ఎనిమిది నెలలకు మనకి పంట వస్తుంది మొట్టమొదటిసారిగా. సో మొదటి పంట మొదటి పంట మనకి ఎనిమిది నెలలు వస్తుంది. రెండో ఏడా రెండవ ఏడాది నుంచి మనకి ఎక్కువ ఫ్రూటింగ్ అనేది వస్తుంది. సో ఏ నల్ల మట్టి ఎర్ర మట్టి ఎక్కడైనా వస్తుంది. ఎటొచ్చి కొండల్లో రాళ్ళ రాళ్ళ ఉన్న ప్లేస్లో మాత్రం ఇది సెట్ సూటబుల్ కాదు. మిగిలిన ప్లేస్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ కంపల్సరీగా మనం పందిర్లు వేసుకోవాలన్నమాట. పందిర్లు వేసుకోవాలండి.
సార్ మొక్క.